నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ 3వ డివిజన్ పరిధిలోని కొత్తపేట గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్త చిలువేరు అశోక్ అనారోగ్యంతో మరణించగా నేడు నివాసానికి వెళ్లి భౌతిక దేహానికి పూలమాల వేసి నివాళులర్పించి వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు. అనంతరం ఇటీవల అనారోగ్యాలతో మరణించిన గణిపాక కుమార్, కొమ్మోర నివాసాలకు వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలియజేసి ఆర్థిక సాయం అందజేసి ప్రభుత్వం తరపున అన్ని విధాలుగా ఆదుకుంటామని హామీ ఇచ్చి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కోసం 5 లక్షల రూపాయలు మంజూరు చేయించి ఇల్లు కట్టుకునేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
దయచేసి అతను కాంగ్రెస్ ముందర నుండి నా తెలిసినాక కూడా బాగా డ్యాన్స్ చేసింది. నేను తప్పనిసరిగా ఇల్లు ఇస్తాము, పెన్షన్ కూడా ఇస్తాను. ఏడవద్దు. పిల్లలు కూడా అబ్బాయిది ఏం చేస్తున్నా? ఐటీఐ చేస్తున్నా, చేస్తాను, చేస్తాను.
అయితే చేసిండు దాంట్లో మున్సిపల్ ఆల్రెడీ జాబ్ చేస్తాను, Contract base.
Okay, contract base. ఇంకేమన్నా ఉన్నా కూడా మనం ఆదుకుందామని ఏం బాధపడకండి. అందరు వచ్చిన బంధువులందరూ. నేను 11 రోజుల తర్వాత నేను వస్తాను, మళ్ళీ వచ్చి శాంక్షన్ లెటర్ ఇస్తాను. ఇల్లు ఇమీడియట్. అమ్మా సరే, పర్మనెంట్ నా చేతిలో లేదు, ఇస్తాను. నేను ఏం చదువుతున్నాను ఫస్ట్ పెట్టిస్తాను, నేను పెట్టించి ఇల్లు కూడా ఇస్తాను. ఏడవకండి దయచేసి. ఆయన ఆత్మ శాంతించాలి, అందరం తోడున్నాం, తప్పనిసరిగా ఆదుకునే దిశగా పోతాము. ఏం బాధపడకండి.
ముగ్గురు కొడుకులు
కూర్చో.
వేడి గడ్డేడి.
ఇప్పుడు 11 రోజులు అయిపోయింది.
రేపు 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 సార్, రేపు లాస్ట్ సార్.
రేపు టైగర్ కట్టుకోండి. ఇక ముట్టుడు గిట్టుడు ఏం లేదు, స్లాబ్ పోసుకోండి. ఎన్ని రోజులు? 11 రోజుల తర్వాత స్లాబ్ పోసుకోండి. ఎందుకంటే బిల్లు లేట్ అయితే పైసలు ఆగిపోతాయి. 2 లక్షలు పడ్డాయా? సోమవారం నాకు సోమవారం గుర్తు చేయి. ప్రతి సోమవారం పైసలు పడతాయి. ఎందుకంటే మళ్ళీ ఎలక్షన్ కూడా వస్తుందంటే ఆగుతుంది. తొందరగా స్లాబ్ పోయండి 11 రోజుల తర్వాత. తమ్మి మళ్ళీ ముట్టుడు గిట్టుడు ఏం పెట్టుకోకు. మనం పుట్టినరోజు అన్ని.